Hi friends, welcome to my channel. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తున్నారో ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఈరోజు వీడియో విషయానికి వస్తానండి, Egg candling అండి, కోడి గుడ్డు పొదిగించటం. డే వన్ నుంచి కోడిపిల్ల బయటకు వచ్చే వరకు ప్రాసెస్ ఎలా ఉండిద్దో ఈ వీడియోలో నేను క్లారిటీగా చెప్తాను చెప్తానండి. ఇంకా హండ్రెడ్ పర్సెంట్ మీ కోడిగుడ్లు పొదిగేలా ప్రాసెస్ ఈ వీడియోలో చెప్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూసినట్లయితే మీకు అర్థమైద్దండి ఎలా పొదిగించాలి అని. ఒక్కొక్కసారి మనం మంచి కాస్ట్లీ గుడ్లు తెచ్చుకుంటామండి, మంచిగా కొంచెం రేట్ ఎక్కువ ఉన్నాయి, ఎక్కువ ధర పెట్టి కొనుక్కున్నవి. అలాంటి వాటిని పొదిగించినప్పుడు అవి పది గుడ్లు తెచ్చినప్పుడు ఒకటి రెండు పిల్లలు తెచ్చినప్పుడు మనకు చాలా లాస్ అవుద్దండి. అలాంటి సందర్భాల్లో ఈ ప్రాసెస్ని కనుక ఫాలో అయినట్లయితే మీకు అనేది హండ్రెడ్ పర్సెంట్ క్యాండ్లింగ్ ఉండిద్దండి. చూపిస్తాను వీడియో ఎండింగ్లో కూడా, చూసుకోండి కావాలంటే. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కోడిని పొదిగించేటప్పుడు ఇసుక లేదా వరి పట్టులో వేసుకోవాలండి పొదిగించేటప్పుడు. ఇదిగోండి, ఇవి ఫోటోలో చూపించినట్లు నేను స్టార్టింగ్లో ఇది ఇసుకలో వేసానండి. ప్రస్తుతం వర్షాకాలం వల్ల కొంచెం హీట్ అనేది తక్కువ వస్తుంది కోడి దగ్గర నుంచి, అందుకనేదే నేను మళ్ళీ కోడిని మార్చానండి. తర్వాత చూసుకోవాలి మీరు, లాస్ట్లో ఉండిద్ది అది. ఇంకా డే వన్ చూసుకోవాలండి. డే వన్ వచ్చేసరికి మనకి ఎటువంటి రిజల్ట్ ఉండదండి. Day one, day two, day three. ఇక హ్యాచింగ్ అనేది డే త్రీ నుంచి మనకు స్టార్టింగ్ స్టార్ట్ అవుతుందండి. చూసుకోవాలి వీడియోలో లైట్గా నరాలు కనిపిస్తాయండి, లైట్గా, మరీ అంత హెవీ కనిపించవు, లైట్గా కనిపిస్తాయి. చూసుకోవాలి, డే త్రీలోనే కనిపిస్తాయండి ఇవి. డే వన్ డే టూలో కనిపి. ఇది వచ్చేసరికి కాటాల పెట్ట గుడ్డు అండి, అందుకనే నాకు గుర్తుండటం కోసం రాసుకున్నా. ఇలా డే త్రీ నుంచి మనకి హ్యాచింగ్ ప్రాసెస్ అనేది అర్థమైద్దండి. మిగిలిన రెండు రోజులు మనం లైట్ వేసి చూసినా కానీ కనిపించదు. డే త్రీ నుంచి మనకి లైట్గా నరాలు కనిపిస్తాయండి, చూసుకోగలరా. ఇంకా కోడి అనేది పొదిగే విధానాన్ని బట్టి కూడా హ్యాచింగ్ అనేది ఉండిద్దండి, పిల్లలు మనకు బయటకు వచ్చేది ఉండిద్ది. కోడి అనేది కోడిగుడ్లని ప్రతిసారి ప్రతి రెండు మూడు గంటలకు ఒకసారి దానంతటా అది తిప్పుకోవాలండి. అలా తిప్పుకునే కోడి అయితే పిల్లలు కొంచెం బాగా హ్యాచ్ అవుతాయి. అలా అయినట్లయితే మనకి కొంచెం గుడ్లు అనేవి ఎక్కువ వేస్ట్ అవ్వవు. నేను ఫస్ట్ టైం పొదిగించిన పెట్ట వచ్చేసరికి అది నేను జాతి కోడి వేసానండి, అది అంతలా హ్యాచింగ్ అవ్వలేదు. సో అందుకని నేను దాన్ని తీసేసి వేరే కోడిని అనేది కూర్చోబెట్టడం జరిగిందండి. మళ్ళీ థర్డ్ డే నుంచి ఒక నాటు పెట్టను తీసుకొచ్చి, అదే పల్లెటూరులో ఉండే నారు నాటు పెట్టలు ఉంటాయి కండి, అది తీసుకొచ్చాను.
దాన్ని తీసుకొచ్చి కూర్చోబెట్టిన తర్వాత నాకు ఇలా మంచిగా నేను మొత్తం ఎనిమిది గుడ్లు వేసానండి. చూసుకోవచ్చు వీడియోలో. ఎనిమిది గుడ్లు వేస్తే ప్రస్తుతానికైతే ఆరు గుడ్లు నాకు నాలుగు పిల్లలు వచ్చాయి. రెండు అనేవి పొడిచి గుడ్లను పొడిచి రెడీగా ఉన్నాయి బయటికి రావడానికి. మిగిలిన గుడ్లు రెండు మరి చెప్పలేమండి ఎంతవరకు వస్తాయో, వీడియోలో చూసుకోవచ్చు. వైట్ కలర్ది పూరి పెట్టని తీసుకొచ్చి పొదిగిచ్చానండి. అది కాక నేను స్టార్టింగ్లో ఇసుకలో వేసానండి. క్లైమేట్ వల్ల ఇసుక చల్లగా ఉండి గుడ్డుకి సరైన వేడి దొరకపోవటం వల్ల, అది కాక కోడి కూడా అంతలా హీట్ అనేది ఏం జనరేట్ చేయలేదండి. అది జాతి కోడి అయ్యేసరికి దానికి కొంచెం కాటాలు కూడా ఉన్నాయి దానికి కాలుకి, అందుకనే అడ్డం వస్తాయని పిల్లల్ని తొక్కినప్పుడైనా ప్రాబ్లం వచ్చిందని చెప్పేసి ఆ పెట్టను తీసి నేను ఇలా పూరి పెట్టను తీసుకొచ్చేసానండి. మంచి పెట్ట ఇది. ఎనిమిది గుడ్లు వేయటం జరిగిందండి, చూసుకోవచ్చు ఫోటోలో. ప్రస్తుతానికి నాలుగు వచ్చినాయండి, రెండు పొడుచుకొని వచ్చినాయి, రెండు వచ్చేసరికి మిగిలిన రెండు కూడా వస్తాయండి. వాటిల్లో కూడా పిల్లలు ఉన్నాయండి. ఎనిమిదికి ఎనిమిది వస్తాయి కన్ఫామ్గా, హండ్రెడ్ పర్సెంట్ హ్యాచింగ్ అండి. ఇక నేను ఎలా పొదిగిచ్చానంటే ఇసుక తీసేసి మన వడ్ల బస్తాలు ఉంటాయి కదండి, గోని పట్ట అంటారు, గోని సంచి.
ఇది
ఈ వీడియోలో చూడొచ్చు మీరు గోని సంచి. వర్షాకాలం అయ్యేసరికి కొంచెం చలి ఎక్కువ ఉండిద్ది, వర్షంకి ఎప్పుడు క్లైమేట్ కొంచెం కూల్గా ఉండిద్దని అలా చేశానండి. ఈ గోని పట్ట వేయడం వల్ల కూడా కొంచెం హీట్ అనేది బయ తొందరగా వెళ్ళనీదండి, చూసుకోగలరు. ఇక పిల్లలు వచ్చేసరికి మనం ఇలా కొంచెం ముక్కు పగలగొట్టిన పిల్లల్ని మనం తీసినట్లయితే అవి కొంచెం ఫాస్ట్గా బయటికి రావడానికి ఉండిద్దండి పాసిబిలిటీ. ఒక్కొక్కసారి పిల్ల అనేది బయటికి రాలేక కూడా చనిపోయే అవకాశాలు ఉంటాయండి.
ఒక్కోసారి రాలేక కూడా చనిపోతాయి మామ పిల్లలు బయటికి.
ఇలా మనం కొంచెం ఫ్రీ చేసినట్లయితే అది బయటకు వచ్చేసిద్దండి డైరెక్ట్గా. అలా అయితే కొంచెం మనకు బాగుండిద్దండి. చూసుకోవచ్చండి, అలా తీస్తున్నాను. అలా జాగ్రత్తగా గోర్లు తగలకూడదండి, గోర్లు తగలకుండా లైట్గా తీసుకోవాలి జాగ్రత్తగా. చర్మానికి తగిలినట్లయితే మళ్ళీ బ్లడ్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. లైట్గా తీసుకొని అలా మళ్ళీ తల్లి కింద పెట్టుకోవాలండి. తల్లి కింద పెట్టుకున్నట్లయితే అది బయటకు వచ్చేసిద్ది. ఎందుకంటే రెండో గుడ్డు కూడా చూసుకోవాలి, అది మొత్తం రాలేదండి అసలు, ఇంకా జస్ట్ అలా లైట్గా క్రాక్ వచ్చింది, చూసుకోవాలి ఫోటోలో. అసలు లేదు దానికి, కానీ నేనే ఓపెన్ చేస్తున్నా, చూసుకోగలరు మీరు, చూసుకోగలరు.
చూపు వీడియోలో చూపేది.
దానికి అసలు ఇంకా రాలా, నేనే ఓపెన్ చేస్తున్నా, కానీ దాంట్లో పిల్లలు ఉంది, కదిలిద్ది అది, చూసుకోవచ్చు.
వీడియో ఆడుంది కెమెరా కెమెరా.
నేను చూపిస్తాను మీకు తర్వాత. అలా లైట్గా తీసుకోవాలి. తీసుకున్నట్లయితే దాంట్లో పిల్ల కూడా బయటికి మీకు కనిపించిద్ది. ఇప్పుడు చూపిస్తా చూడండి, దాని ముక్కు కనిపించిద్ది, బాగుంది, వైట్ కలర్దండి పిల్ల వచ్చేసరికి.
అదిగోండి ముక్కు, అదిగోండి అది కదులుతుంది, పిల్ల కదులుతుంది చూసుకోవాలి. దగ్గర నుంచి అయితే కనిపిస్తుంది వీడియోలో, పిల్ల అయితే కదులుతుంది చూసుకోవాలి. అదిగోండి కదిలింది, అదిగోండి అదిగోండి అండి అరుస్తుంది చూడండి. ఇలా మనం జాగ్రత్తగా పెంకు తీసుకోవాలండి. తీసుకున్నట్లయితే మనకి ఫాస్ట్గా పిల్లలు అనేది వస్తాయి.
అయిపోతాయి.
ఈ గుడ్డు పగలలేదండి, అది కొంచెం క్రాక్ వచ్చినప్పుడు మనం తీద్దాం. క్రాక్ రాకుండా వద్దండి, పెట్టేద్దాం మళ్ళీ లోపల. చూసుకోవచ్చండి. ట్వంటీ ఫస్ట్ డే అండి ఇది. ఇరవై ఒక్క రోజులు ఖచ్చితంగా పిల్లలు అనేవి బయటకు వస్తాయి. అది ఎలా హీట్ అనేది కొంచెం ఎక్కువ తక్కువ వచ్చినా కానీ ట్వంటీ ఫస్ట్ డేకి మాత్రం కన్ఫామ్గా పిల్లలు వస్తాయి. ఈ ఫోటోలో చూసుకోవచ్చండి. నేను ఫస్ట్లో వేసిందండి పొదగేసా జాతి పెట్ట, కాటాలు పెట్టండి ఇది, దీనికి కాటాలు ఉంటాయి. ఫస్ట్ ఫోర్ డేస్కి మనకి హ్యాచింగ్ రాలేదు, సో అందుకని నేను అనేది మార్చేసానండి. మార్చేసి ఆ పూరి పెట్టను వేయటం జరిగింది. నేను ఫస్ట్ డే చెక్ చేశానండి, మళ్ళీ ఫోర్త్ డే చెక్ చేశానండి, మళ్ళీ టెన్త్ ట్వెల్త్ థర్టీన్త్ పదమూడో రోజు అలా చెక్ చేశానండి. ఇక పదిహేను రోజుల నుంచి లోపల పిల్ల బ్లాక్ కలర్లో ఉండిద్దండి, అది మనకి నరాలు కనిపించవు. ఇక ట్వంటీది డే ఇలా అలా ముక్కు పొడుచుకొని వస్తాయి. ట్వంటీ ఫస్ట్ డే కల్లా మనకి పిల్లలు రావడం జరుగుతుంది. ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thank you friends, thank you for watching.